28వ డివిజన్లో 16-17 సెంట్ల కార్పొరేషన్ స్థలంని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాన్ని కూడా కబ్జా చేయడానికి ఆల్రెడీ కాలమ్స్ వేశారు మన కబ్జా కింగ్స్ వైసీపీ వాళ్ళు. దాన్ని ఇమ్మీడియట్గా కార్పొరేషన్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది. దాన్ని వెంటనే క్లియర్ చేసి, జంగల్ క్లియర్ చేసేసి, ఫెన్సింగ్ వేసేసి దాన్ని కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్లో తెచ్చుకోవాలని, దాని ద్వారా అక్కడ చిన్న పార్క్ కానీ చేయొచ్చు, లేకపోతే చిన్న సచివాలయం కానీ అంగన్వాడీ కానీ ఏదైనా కట్టుకోవడానికి మనకు ఇప్పుడు మున్నే సమస్య ఏంటంటే మేము ఏదైనా చేయాలంటే మాకు కార్పొరేషన్ స్థలాలు ఎక్కడ కనపట్లేదు, అన్నీ ఆక్యుపై చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కాలువల మీద కూడా రూములు కట్టేస్తున్నారు, కాలువల మీద కూడా క్లీనింగ్ చేయలేని విధంగా కబ్జాలు గురైనాయి. వీటన్నిటిని క్లియర్ చేసుకొని పోవాలని, అన్యాక్రాంతమైన కార్పొరేషన్ స్థలాలన్నింటినీ కాపాడుకుండేది ఈ మన కడప స్వచ్ఛ కడపతో భాగంగానే ముందుకెళ్తున్నాము. ఈ రోజు నుంచే పిలిపిస్తున్నాను, కార్పొరేషన్ స్థలాలు ఎక్కడ ఉన్నా కూడా సేవ్ కార్పొరేషన్ స్థలాలనే ఉద్యమంతో ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్క కార్పొరేషన్ సంబంధించిన స్థలాలు, ఆస్తులు ఎక్కడ కనపడినా కూడా వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకుని మిల్లా కార్పొరేషన్కి అప్పచెప్పేసి వాటిని సేఫ్ గార్డ్ చేసే పనిలో ముందుకెళ్తున్నాం. Thank you very much. ఇప్పుడు మాసాపేటకి వెళ్ళాం మొన్న. మాసాపేటలో ఒక 5 సెంట్లు, 6 సెంట్లు, 3 సెంట్లు అట్లాంటి జగాలు అక్కడక్కడ చిన్న చిన్న పాకెట్స్ కనపడ్డాయి. వాటిని ఇమ్మీడియట్గా డిమాలిష్ చేసేసి అక్కడున్న స్థలాల్ని క్లీన్ చేసేసి ఫెన్స్ చేస్తామంటే మన కార్పొరేషన్ ఫండ్స్ లేక కొంచెం కమిషనర్ గారు తడబడా ఇస్తున్నారు. కానీ వాటి వాల్యూని దృష్టిలో పెట్టుకొని కొంచెం డబ్బు ఖర్చు అయినా కానీ స్పెషల్ ఫండ్స్ను అలాట్ చేసేసి వీటిని కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనేది అత్యవసరం. ఏదో ఒక చిన్న అంగన్వాడీ కట్టాలన్నా సచివాలయం కట్టాలన్నా మనకు స్థలాలు లేవు. అందువలన ఇప్పుడు వరకు 100 సచివాలయాలు ఉంటే దాదాపు 90 సచివాలయాలు రెంట్ బిల్డింగ్లలో ఉన్నాం. Pathetic situation. ఇన్ని స్థలాలు మనం ఒక రోజు వెళ్తేనే దాదాపు ఒక 10-15 సెంట్లు కార్పొరేషన్ స్థలాలను ఐడెంటిఫై చేస్తూ ఉండం. ఈ రోజు చూస్తే 16 సెంట్లు, దాంట్లో ఆల్రెడీ కాలమ్స్ కూడా వేసి కబ్జా చేయకపోతే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆగి భయపడిపోయినారు. ఇలానే వదిలేసామనుకోండి, వీళ్ళు ఆల్రెడీ కళ్ళు ఈ యొక్క రాబందులు వాటి మీద కళ్ళు వేసుకునే ఉన్నా ఏమాత్రం ఏమరపాటుకు వచ్చినా కూడా ప్రభుత్వంలోని ప్రజలకు సంబంధించిన ఆస్తులన్నీ ఒక వ్యక్తి, ప్రైవేటు వ్యక్తి అధికారం చూపించుకొని వాటిని కబ్జా చేసే పరిస్థితిలో కడపను కబ్జా చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి వీటన్నిటిని సేవ్ చేసి సేవ్ కార్పొరేషన్ స్థలాలనే ఉద్యమం మొదలు పెడుతున్నాము. ఈ సందర్భంగా కూటమిలోని అందరికీ నేను పిలిపిస్తున్నాను, ఎక్కడ కార్పొరేషన్ స్థలాలు మీరు ఐడెంటిఫై చేసినా ఇమీడియట్లీ కమ్ టు అస్. మనము అందరం కలిసేసి ఐక్యతగా ముందుకెళ్ళి ఈ కార్పొరేషన్ స్థలాన్ని సేవ్ చేసి మళ్ళీ కార్పొరేషన్కి అప్పగిచ్చేసేసి మనం సొసైటీ కోసం పనిచేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కబ్జా చేసిన వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అవసరం లేదండి, కబ్జా చేసిన వాళ్ళ అవసరం లేదు. మా కార్పొరేషన్ స్థలాలు మేము తీసేసుకుంటే కంచేసేసేసేసి కార్పొరేషన్ స్థలం అని బోర్డు పెడితే కథం, ప్రజలకు అందరికీ తెలిసిపోతుంది అది కార్పొరేషన్ స్థలం అని, ప్రజలందరూ అది మా స్థలం అని హక్కు ఫీల్ అవుతారు. ఆ తర్వాత ఎవరన్నా దాంట్లోకి ఎంటర్